ఇల్లే లేని వ్యక్తికి ఇంటి పన్ను బకాయిలు బూచీగా చూపి సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్ తిరస్కరణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల ఘటనపై పంచాయతీరాజ్ శాఖ డీడీఓ విచారణ చేపట్టారు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామానికి చెందిన కె అచ్చామణి 2021లో గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేశారు. మొదట నామినేషన్ సక్రమంగా ఉందన్న అధికారులు మరుసటి రోజు ఇంటి పన్ను బకాయిలు ఉంది అని కారణం చూపిస్తూ పంచాయతీ కార్యదర్శి కుమార్, ఎన్నికల అధికారి కలిసి నామినేషన్ తిరస్కరణ చేశారు. అయితే అసలు ఇల్లే లేని తనకి ఇంటి పన్ను ఎలా ఉంటుంది అని వాపోయారు. ఒక నకిలీ ఇంటి పత్రాన్ని ఆధారం చేసుకుని ఆ అధికారి తిరస్కరణ చేశారని ఆమె ఆరోపించారు. అప్పటి నుంచి 4 సంవత్సరాలుగా అధికారులు చుట్టూ తిరుగుతున్నామని, అధికారులు తప్పు చేసిన వారిని వదిలేసి తమను ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పు చేసిన ప్రభుత్వ ఉద్యోగిని రక్షించే ప్రయత్నాలు చేయడం బాధాకరమని అన్నారు. బీజేపీకి చెందిన అభ్యర్థి కారణంగా అన్ని విధాలా ఇబ్బందులకు గురి చేసి నామినేషన్ తిరస్కరణకు గురి చేశారని అన్నారు. అసలు ఇల్లే లేని తనకు వేరే డోర్ నెంబర్ వేసి అన్ని విధాలా ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి దోషులను చట్టపరంగా శిక్షించి తనకు న్యాయం చేయాలని, లేకుంటే బీజేపీ తరపున పోరాటం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా అధ్యక్షులు Achireddy Sudarshan Reddy, BJP state council member Vasavi Srinivasarao, general secretary Tatarao, BJP నాయకులు మేడబోయిన సత్యగౌరి, రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లే లేదండి.
ఇల్లే లేదు.
నా పేరు ఏమీ లేదండి. ఏమి లేకుండా ఉన్నదని చేసి
ఎవరు చేశారు మరి?
పంచాయతీ సర్పంచ్ చేశారండి.
సెక్రటరీ పేరమ్మా?
సెక్రటరీ పేరు ఆర్ఎస్ కుమార్ గారు.
ఆర్ఎస్ కుమార్ అనే వ్యక్తి మీకు ఇల్లు లేకపోయినా ఇంటి పన్ను ఇల్లు ఉందని ఇంటి పన్ను కట్టలేదని క్రియేట్ చేశారా?
ఇల్లు ఉందని కట్టలేదని చేశారండి.
దాని మీద
దానివల్ల మమ్మల్ని డిస్క్వాలిఫై చేశారు.
చేశారండి. మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. వేసిన రోజు అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. కాగితాలు అన్నీ అతనే చూశారండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. మళ్ళీ రోజుని ఈ కాగితాలు కరెక్ట్ కాదు, పైకి వెళ్ళిపోండి అని చెప్పారండి.
కాదు, ఇంటి పన్ను కూడా మీకు సంబంధం లేకుండా వాళ్ళే పెట్టారా కాగితాలు?
మాకు అన్నీ వాళ్ళే చేశారండి. మాకు ఏ సంబంధం లేదండి.
వాళ్ళే క్రియేట్ చేశారంటారు.
ఏమి లేదు, మేము కట్టలేదండి పన్ను అసలు.
అసలు మీకు ఇల్లు
రెడ్డి, బీజేపీ కొత్తపల్లి మండలం యువమోర్చా ప్రెసిడెంట్ కింద చేస్తున్నాను. నాగులపల్లి గ్రామంలో 2021 పంచాయతీ ఎలక్షన్లో జరిగిన అవకతవకలపై ఈరోజు ఇక్కడికి వచ్చి మనం ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిపై విచారణకి ఈరోజు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అప్పుడు ఎవరైతే మా బీజేపీ పార్టీ తరఫున నామినేషన్ వేసి ఉన్నారో అచ్చమ్మణి అనే వ్యక్తి, వారి యొక్క పేరు మీద ఎలాంటి ఆస్తులు లేకపోయినా వారి పేరు మీద ఇల్లు ఉందని ఎలాంటి డోర్ నెంబర్ లేకుండా ఇంటి పన్ను సృష్టించి అప్పుడు పనిచేస్తున్న ఆర్ఎస్ కుమార్ అనే సెక్రటరీ గారు లోకల్గా ఉన్న పెద్ద వ్యక్తులతో కలిసి మా యొక్క నామినేషన్ని ముందు రోజు ఆయనే స్వయంగా వెరిఫై చేసి ఓకే చేసి నెక్స్ట్ తర్వాత రోజు ఆయనే మీకు ఇల్లుంది, ఇంటి పన్ను ఉందని ఆయనే నోటీస్ పంపి నామినేషన్ తిరస్కరించడం జరిగింది. దానిపై విచారణగా 4 సంవత్సరాలుగా మేము ఎందరో వ్యక్తులను కలిసాం, ఎందరో ఆఫీసర్లను కలిసాం. ప్రతి ఒక్కరు కూడా
ఎవరో స్పందించలేదండి.
ఎలాంటి స్పందన లేకుండా విచారణ జరుగుతుంది జరుగుతుంది అనే విషయంపై దీన్ని 4 సంవత్సరాలుగా సాగదీయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆయన మెడికల్ లీవ్ మీద ఇక్కడికి విచారణకి అటెండ్ అవ్వకుండా ఆయన ఒక లెటర్ పంపించి విచారణని మధ్యంతరంగా ఆపేయడం జరిగింది. దీనిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం. ఎవరైతే ఈ అభ్యర్థి ఉన్నారో వారి పేరు మీద ఎలాంటి ఇల్లు కానీ ఆస్తులు కానీ లేకపోయినా ఫేక్ డోర్ నెంబర్తో ఎటువంటి డోర్ నెంబర్ లేకుండా ఇంటి పన్ను సృష్టించి ఆవిడ యొక్క నామినేషన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసి ఏకగ్రీవంగా ఇనానిమస్ చేయడం జరిగింది. సెక్రటరీ గారైన ఆర్ఎస్ కుమార్ గారు లోకల్గా ఉన్న పెద్ద వ్యక్తులతో కలిసి ఈ కుంభకోణానికి పాల్పడ్డారని మీకు తెలియజేస్తున్నాం.